Hello everyone, welcome back to my YouTube channel Ismart Satyabhama. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్నేల్లోనే చూశారు కదా. ఎస్, ఈరోజు మేము ఆశ్రమానికి అయితే వెళ్ళబోతున్నాము. ఒక చిన్న పని మీద వెళ్ళబోతున్నాము. నేనైతే ఆల్రెడీ రెడీ అయి కూర్చున్నాను, మా కజిన్ కోసం వెయిట్ చేస్తున్నాను. అండ్ ఎలాగో లంచ్ టైం అయిపోయింది కాబట్టి మా మమ్మీ లంచ్ చేసి వెళ్ళమన్నారు. సో that ఇక్కడ నేను లంచ్ కూడా చేస్తున్నాను. నాకు ఇష్టమని lemon pulihora అయితే చేశారు మా మమ్మీ. సో అది తింటూ మా మమ్మీతో మాట్లాడుతున్నాను అనమాట, డిస్కస్ చేస్తున్నాను అసలు ఎలా చేయాలి ఏంటి అనేది. అండ్ ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మీరు ఎప్పుడైనా షాప్ చేయాలి అనుకుంటే గనక మీరు మార్నింగ్ కానీ లేకపోతే ఈవినింగ్ కానీ వెళ్ళండి. నాకు ఆ రోజు ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత అప్పుడు అనిపించింది మధ్యాహ్నం ఎట్టి పరిస్థితుల్లోనూ షాపింగ్ అనేది వెళ్ళకూడదు అని. మేము లంచ్ చేసి వెళ్ళే పాటికి షాప్స్ అన్నీ క్లోజ్డ్గా ఉన్నాయి. అప్పుడు అనిపించింది మార్నింగే వెళ్ళి ఉండుంటే ఈ పాటికి మేము అనుకున్న పని అయితే అయిపోయి ఉండేది కదా అని. ఏదైనా సరే మనకు ఒకసారి దెబ్బ తగిలితేనే కానీ బుద్ధి రాదు కదా. సో అప్పుడు నాకు అనిపించింది అనమాట, ఎప్పుడైనా సరే షాపింగ్కి మార్నింగే వెళ్ళాలి, మధ్యాహ్నం అనేది ఎప్పుడు పెట్టుకోకూడదు అని. అండ్ నేను లంచ్ అయిపోయిన తర్వాత మా కజిన్తో పాటు బయటకైతే స్టార్ట్ అయ్యాను. సో షాప్స్ అనేవి క్లోజ్డ్గా ఉన్నాయని చెప్పేసి మార్ట్కి వెళ్ళి అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి కొన్ని తీసుకోవాల్సినవి ఉంటే తీసేసుకొని అటు నుంచి అటు షాప్కి అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక్కడైతే మేము ఫ్యాన్స్ చూస్తున్నాము. మనకి ప్రొడక్ట్ అంతా ఓకే అనిపించినా కానీ కలర్స్లో సాటిస్ఫై అవ్వం కదా. లేడీస్ అన్నాక కలర్స్ బాగా పర్టికులర్గా చూస్తూ ఉంటారు. అందులో నేను ఒక దాన్ని. అక్కడ నాకు ప్రొడక్ట్ మొత్తం నచ్చినా కానీ నేను ఇంకా కలర్స్ కోసం చూస్తూ ఉన్నాను. అండ్ ఎలాగో షాప్కి వచ్చాం కాబట్టి ఇక్కడ హోమ్ అప్లయన్సెస్ అన్నీ ఉన్నాయి కాబట్టి మొత్తం అంతా ఒక లుక్ వేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనకు అన్ని ఓల్డ్ మోడల్సే ఉంటాయి, న్యూ మోడల్స్ ఎక్స్పెక్ట్ చేయడం దండగా. ఎందుకంటే ఇక్కడ న్యూ మోడల్స్ అనేవి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయరు చాలామంది, అందుకే ఆల్మోస్ట్ అన్ని ఓల్డ్ మోడల్సే ఉంటాయి. ఒకవేళ మనకి ఏమైనా కావాలి అనుకుంటే కనుక మనం ఆర్డర్ ఇచ్చుకున్నట్లయితే వాళ్ళు మనకి రెడీ చేసి ఉంచుతారు. అండ్ ఇక్కడ నాకు ఈ బీరువాలు అయితే చాలా బాగా నచ్చాయి. కలర్ అండ్ కాంబినేషన్ అనేది బాగుంది. ఇలాంటివి మన ఇంట్లో పెట్టుకోవాలి అనుకుంటే కనుక మనకి రూమ్ అనేది కొంచెం స్పేషియస్గా ఉండాలి. ఇవన్నీ పాత మోడల్సే, బట్ ఏంటంటే నాకు కొంచెం చూడగానే కలర్ కాంబినేషన్ బాగుందని అనిపించింది. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మిర్రర్ కూడా వచ్చింది దీంతో మనకి. ఇలాంటివి ఏంటంటే లేడీస్కి బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళకి డ్రెస్సెస్ అవ్వచ్చు, శారీస్ అవ్వచ్చు, చాలా ఎక్కువగా ఉంటాయి కదా. జ్యువెలరీ అనేవి పెట్టుకోవడానికి చాలా స్పేషియస్గా ఉంది. ఫ్రీ ఆఫ్ కాస్టే కాబట్టి ఓపెన్ చేసి చూస్తున్నాను మొత్తం. అండ్ ఎప్పుడైనా మనం షాప్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి చూడటం వల్ల ఏంటంటే మనకు ఒక ఐడియా వస్తుంది. ఎప్పుడైనా ఏమైనా పర్చేస్ చేసేది ఉన్నట్లయితే కనుక ఇది తీసుకుంటే బాగుంటుంది కదా, ఆ మోడల్ బాగుంది కదా అని చెప్పేసి ఒక ఐడియా వస్తుంది. అండ్ ఇక్కడ డైనింగ్ టేబుల్స్ కూడా చూసాము, ఇవి కూడా ఓల్డ్ మోడలే. ఇక్కడైతే అన్నీ ఉన్నాయి మనం చూసుకోవాలనుకుంటే. దివానా కాట్స్, టీ పాయ్స్, బెడ్స్, మనం ఏం పర్చేస్ చేయకపోయినా కానీ నేత్రానందం కోసం ఇలాంటివన్నీ చూస్తూ ఉంటామన్నమాట. ఈ లోపు అక్కడ మా తమ్ముడు ఫ్యాన్స్ అనేవి చూస్తూ ఉన్నాడు. టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇవన్నీ కూడా మేము చూస్తున్నాము. మనం కొత్తవి ఎన్ని పర్చేస్ చేసినా కానీ మోడల్స్ అనేవి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి కదా. సో ఎన్ని చూసినా వేస్ట్. ఎప్పుడైనా సరే మీరు షాపింగ్ చేయాలి అనుకుంటే కనుక ఒక టూ త్రీ షాప్స్లో రేట్ అంటే కాస్ట్ అనేది కంపేర్ చేసి మోడల్స్ కూడా ఒకసారి మీరు టూ త్రీ షాప్స్లో చూసుకున్నట్లయితే కనుక ఎప్పుడైనా ఏమైనా తీసుకోవాలి అనుకుంటే మనకు ఒక ఐడియా ఉంటుంది. సో అందుకే నేను ఎప్పుడైనా షాప్కి వెళ్తే మొత్తం అన్నీ చూస్తూ ఉంటాను. ఒక లుక్ వేసినట్లయితే కనుక మొత్తం అన్నీ మాకు ఒక ఐడియా వస్తుంది ఎప్పుడైనా ఏదైనా తీసుకోవాలనుకుంటే కనుక. యాక్చువల్గా మేమైతే మాకు సోఫా ఒకటి తీసుకునేది ఉంది, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము తీసుకోవాలని, బట్ నచ్చిన మోడల్ అయితే కనిపించట్లేదు. ఇక్కడ ఉన్నాయి మోడల్స్, బట్ ఇవైతే నాకు అసలు అంతగా నచ్చలేదు. ఇంక అందుకే ఇంక మొత్తం అంతా చూసేసి లాస్ట్లో ఈ ఫ్యాన్స్ అయితే ఫైనల్ చేసాము. క్రాంప్టన్ మంచి కంపెనీయే కదా. ఇదేంటంటే ఆశ్రమంలో వాళ్ళకి కొంచెం నీడ్ ఉంది అని చెప్పేసి అన్నారు టూ ఫ్యాన్స్. సో వాళ్ళ కోసం అని తీసుకున్నాను. ఇవైతే నా ఫ్రెండ్ స్పాన్సర్ చేసింది, నేనైతే కొనలేదండి. ఫైనల్గా అయితే మనం ఆశ్రమానికి వచ్చేసాము. ఇది అనాథాశ్రమం కాదండి, శాంతివర్ధన విభిన్న ప్రతిభావంతుల ఆశ్రమ పాఠశాల. అంటే ఇది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళదనమాట. వాళ్ళకి పేరెంట్స్ ఉంటారు, బట్ ఏంటంటే వాళ్ళు పుట్టుకతోనే వాళ్ళకి మనకి మనం చేసే అన్ని యాక్టివిటీస్ అన్నీ వాళ్ళు చేయలేరు. వాళ్ళకి అసలు తెలియదు ఏం చేయాలి ఏంటి అనేది. సో వాళ్ళని ఇక్కడ జాయిన్ చేస్తారు. సమ్మర్ హాలిడేస్కి, దసరా హాలిడేస్కి, పొంగల్ హాలిడేస్కి కూడా వాళ్ళు ఇంటికి అనేది వెళ్తూ ఉంటారు. And monthly once or twice వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తూ ఉంటారు. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే కనుక మొత్తం వింటేజ్ అట్మాస్ఫియర్ కనిపిస్తోంది కదా. ఎవరైనా మనం వెళ్ళి వాళ్ళ దగ్గర వాళ్ళతో మాట్లాడినా కానీ మనం వా మాట్లాడేది వాళ్ళకి అర్థమైనా వాళ్ళు కొంతమంది రెస్పాండ్ అవ్వలేరు, కొంతమంది రెస్పాండ్ అయినా సరే వాళ్ళకి మాట్లాడడం కూడా రాదు. అలా ఉంటుందన్నమాట వీళ్ళతో. ఇదైతే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నది కాదు, ప్రైవేట్గానే రన్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం థర్టీ మెంబర్స్ ఉంటారు. కొంతమంది ఇంటికి వెళ్ళారు, సో అందుకే తక్కువ మంది ఉన్నారనమాట ఇక్కడ. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మనకి అట్మాస్ఫియర్ చాలా చాలా బాగుంది కదా. వాళ్ళకి ఇంకా స్కూల్లో అదే అండ్ వాళ్ళ ఇల్లు కూడా అదే, అక్కడే ఉంటారు. అక్కడ ఒక సార్ ఉన్నారు, ఆ సార్ వాళ్ళకి టీచ్ చేస్తారనమాట. అంటే వాళ్ళకి ఆల్ఫాబెట్స్ చెప్పడం కానీ నెంబర్స్ కానీ అసలు ఏమీ కూడా తెలియవు. ఫుడ్ తినడం కూడా వీళ్ళే నేర్పిస్తారనమాట. వాళ్ళు కొంతమంది మాట వింటారు, కొంతమంది వినకపోయినా యాక్టివిటీ చేసి చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుందన్నమాట.
ఇది మెయిన్ బ్రాంచ్ వచ్చేసి పెద్దాపురం దగ్గర పులిమేర గ్రామం దగ్గర ఉందంట. ఇది చిన్న బ్రాంచ్ అండి. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అన్నవరంలో స్టార్ట్ చేశారు. ఇప్పటికి టెన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ ఓన్లీ జెంట్సే కాదు, లేడీస్ కూడా ఉంటారు. వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల వాళ్ళైతే ఇప్పుడు కనిపించట్లేదు. అట్మాస్ఫియర్ మొత్తం చాలా పీస్ఫుల్గా ఉంది. ఇదైతే హైవే మీద ఉందండి. అన్నవరం ఆర్చ్ దాటినట్లయితే గనక మీకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ
హాయ్ చెప్పండి అందరూ. ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. మీకు స్నాక్స్ వద్దా? మరి బాయ్ చెప్పేస్తున్నారా అప్పుడే? ఆ? ఇప్పుడు చెప్పండి, హాయ్ చెప్పండి.
వాళ్ళకి ఎవరైనా హెల్ప్ చేస్తే హాయ్ మేడం, హాయ్ సార్ అని చెప్పడం బాగా అలవాటు చేశారు. అందుకే వాళ్ళకి ఏం చెప్పమన్నా కానీ hi madam, bye madam, hi sir, bye sir అని మాత్రమే చెప్తున్నారు. వీళ్ళకి అసలు సోషల్ మీడియా అంటే ఏంటి, మొబైల్ అంటే ఏంటి, కాల్స్ చేయడం కూడా తెలియదు వీళ్ళకి. అప్పుడప్పుడు మనం ఇలాంటి వాళ్ళ దగ్గరికి వస్తున్నట్లయితే కనుక మనకి కొంచెం తెలుస్తుంది సొసైటీలో ఎవరు ఎలా ఉన్నారు ఏంటి అనేది. అండ్ ఫైనల్గా వాళ్ళకి స్నాక్స్ అయితే పెడుతున్నాము. ప్లెయిన్ కేక్స్ తీసుకున్నాము, అవైతే వాళ్ళకి ఇస్తున్నాము. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అనేది ఆశ్రమంలోనే ప్రిపేర్ చేసి పెడతారు. అండ్ ఎవరైనా బర్త్డేస్కి కానీ లేదంటే ఫంక్షన్స్కి కానీ ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళకి స్పాన్సర్ చేస్తూ ఉంటారనమాట. కొంతమంది అయితే ఎవ్రీ మంత్ రైస్ బ్యాగ్స్ కావచ్చు, గ్రోసరీస్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, అలాంటివి ఇస్తూ ఉంటారనమాట. అప్పుడప్పుడు మనం ఇలాంటి వాళ్ళని కలవడం వల్ల ఏంటంటే వాళ్ళకి బయట సొసైటీ ఎలా ఉంటుంది, జనాలు ఎలా ఉంటారు అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఇలాంటివి మనం కూడా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. అండ్ వాళ్ళకి స్నాక్స్ పంచిపెట్టడం అయిపోయిన తర్వాత వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసి అండ్ వాళ్ళతో ఏమైనా మాట్లాడాలి అనుకున్నా సరే వాళ్ళకి మేము చెప్ మేము మాట్లాడేది కూడా ఏం అర్థం కావట్లేదు. వాళ్ళకి ఏమైనా అడిగినా సరే వాళ్ళు అసలు ఆన్సర్ కూడా చేయలేకపోతున్నారు. అందుకే ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి మేము స్నాక్స్ ఇచ్చేసి కొంచెం సేపు వాళ్ళతో టైం అయితే స్పెండ్ చేసాము. ఎలాంటి ఫీజు తీసుకోకుండా వాళ్ళు అంత పెద్ద ఆశ్రమాన్ని నడుపుతున్నారు అంటే మనం కూడా అప్పుడప్పుడు ఇలాంటి వాటికి వెళ్ళి వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అనేది మంచిది కదా. వీళ్ళకి మీరు ఏమైనా హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేయండి. ఈ ఆశ్రమం లోపల ఎలా ఉంటుంది, వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ అయితే మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. మనం ఇలా లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ మనకి గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి ఇక్కడ మనకు ఒక టేబుల్ అనేది ఉందన్నమాట. ఆ పక్కన స్టోర్ రూమ్ లాగా ఉంది.
అండ్ ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. సో లోపలికి వెళ్ళిన వెంటనే ఇక్కడ మనకి పిల్లలు కూర్చోవడానికి చైర్స్ అండ్ వాళ్ళు చూడటానికి టీవీ, ఇక్కడ మనకి టూ రూమ్స్ కూడా సెపరేట్గా ఉన్నాయి. ఈ రూమ్స్ ఏంటంటే ఒకటి స్పీచ్ థెరపీ రూము, అంటే వాళ్ళకి మాట్లాడడం రాదు కదా, సో వాళ్ళకి మాటలు అనేది ఆ రూమ్లో నేర్పిస్తారంట. అండ్ ఇంకొకటి ఫిజియోథెరపీ రూము. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం కాబట్టి ఇండివిజువల్గా నేర్పించాల్సి ఉంటుంది ఏదైనా కానీ. అండ్ ఇంకొక రూమ్ వచ్చేసి ఇది వాళ్ళు సెట్ చేసి పెట్టుకున్నారు. ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న వాళ్ళ బట్టలు అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఉంటాయి కదా వాళ్ళు తెచ్చుకునేవన్నీ, అవన్నీ ఇక్కడ పెట్టుకుంటారనమాట. అండ్ వాళ్ళ క్లాస్ టైమింగ్స్లో వాళ్ళు కూర్చోవడానికి బెంచెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్న సారే వాళ్ళకి టీచ్ చేయడం చేస్తారు. సబ్జెక్ట్ అవ్వచ్చు, ఆల్ఫాబెట్స్ అవ్వచ్చు, లేకపోతే ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి ఏంటి అనేది ఆ సార్ టీచ్ చేస్తూ ఉంటారనమాట. స్పీచ్ థెరపీ కూడా అతనే చేస్తూ ఉంటారంట. రూమ్ అయితే ఇలా ఉంది. అండ్ వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళల్లో ఎవరికైనా కొంచెం క్యూర్ అవుతుంది, కొంచెం ఓకే పర్లేదు అనుకున్న వాళ్ళనైతే వాళ్ళని బెంగళూరు వరకు కూడా తీసుకెళ్లి ట్రీట్మెంట్ అయితే ఇప్పించడం జరుగుతుందంట. వీళ్ళకి హెల్ప్ అనేది మెయిన్ బ్రాంచ్ నుంచి వస్తుందంటండి. ఎందుకంటే ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు కాబట్టి వీళ్ళకి మంత్లీ ఎక్స్పెన్సెస్ అనేవి మెయిన్ బ్రాంచ్ నుంచి వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్న house rent fifteen thousand per month rent. So మనలాంటి వాళ్ళు ఏమైనా హెల్ప్ చేసినట్లయితే గనక వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుందన్న ఇంటెన్షన్తో ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. మనం చేసే ఏ చిన్న హెల్ప్ అయినా కానీ వాళ్ళ డైలీ నీడ్స్ అనేవి బాగా యూజ్ అవుతుంది కదా. అంటే వాళ్ళంత పెద్ద ఆశ్రమం నడుపుతున్నప్పుడు మనం చేసే ఒక చిన్న హెల్ప్ వాళ్ళకి యూజ్ అవుతుందన్న ఇంటెన్షన్తో చెప్తున్నాను. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు చెక్ చేయండి. అండ్ మీరు వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక నా ఛానల్ ద్వారా వెళ్ళాను అనేం చెప్పనవసరం లేదు. మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ సేవ్ చేసుకొని మేము ఇలా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాము సో అని అడిగితే సరిపోతుందండి. అక్కడ మాకైతే సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అందు వాళ్ళకి చెప్పేది అర్థమైనా కానీ వాళ్ళు ఏమి చేయలేకపోతున్నారు అంటే అది కూడా కొంచెం బాధే కదా. అర్థం అవుతుంది కానీ ఏం చేయలేని వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ కొంతమందికి ఏమైనా చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకునే సిచ్యువేషన్లో కూడా లేరని చెప్తున్నారు. సో ఈ వీడియో అయితే నేను షూట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఈ వీడియో ద్వారా వాళ్ళకి ఏమైనా హెల్ప్ అనేది దొరుకుతుందేమో అన్న ఇంటెన్షన్తో అయితే చేయడం జరిగింది. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.